Dear customer, good evening అండి అందరికీ. ఈ రోజుల్లో చాలామంది పొల్యూషన్ కానీ లేకపోతే ఫుడ్ ప్రాబ్లం కానీ ఎక్కువ మంది హెయిర్ లాస్తో ఇబ్బంది పడుతున్నాము. సో మా తరపు నుంచి మేము ఒక ఆయిల్ అనేది తయారు చేస్తున్నామండి. ఇందులో వచ్చేసి మనము 50 రకాల హర్బ్స్ అనేవి యూస్ చేయడం జరిగింది. సో ఇందులో వచ్చేసి ఇంగ్రీడియంట్స్ వేప, ఉసిరి, మందార ఆకు, మందార పువ్వు, భృంగరాజ్, కలోంజీ, తంగేడు, ఉల్లి, వెల్లుల్లి, కరివేపాకు, అలోవెరా, రతన్జోత్, జటామాంసి, తులసి, గులాబీ, మల్లె అండ్ లెమన్ గ్రాస్, బీట్రూట్, వామాకు, అతిబల, తిప్పతీగ, మర్రి ఊడలు, తమలపాకులు, మెంతులు, వట్టివేర్లు, బ్రహ్మి అండ్ నీలి ఆకు, గోరింట, అవిస, కచూరాలు, బావంచి, జామాకు, ఉమ్మెత్తాకులు, మునగాకు, రోజ్మెరీ, టీ పౌడర్, తానికాయ అండ్ కరక్కాయ, లవంగాలు, మిరియాలు, దాల్చిని, వస, షీకాకాయ, మంజిష్ట, కుంకుడు, శతావరి, ఆముదం ఆకు, మోదుగ పూలు, గరిక, చామంతి అండి. ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ మనం యూస్ చేసి 4 రకాల ఆయిల్స్ అండి. ఆముదం నూనె, ఆవాల నూనె, కొబ్బరి నూనె అండ్ నల్ల నువ్వుల నూనె అండి. ఈ ఆయిల్లో మనము ఐటమ్స్ అన్నీ వేసి 4 అవర్స్ మరిగించడం జరుగుతుంది. సో then మనకు హెయిర్ ఆయిల్ అయితే తయారవుతుందండి. సో చాలా మంచి ఫీడ్బ్యాకే ఇస్తున్నారు తీసుకున్న వాళ్ళు. ఇది మనం 4th time అండి తయారు చేయడము. మన 2 బ్రాంచెస్లో ఈ హెయిర్ ఆయిల్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసామో బాటిల్ పైన కూడా మనము క్లియర్గా ఇవ్వడం జరుగుతుందండి. అన్ని హెయిర్కి సంబంధించిన ఇంగ్రీడియంట్సే యాడ్ చేసాము. Thank you. Dear customer, good evening అండి అందరికీ. ఇవన్నీ మనము 50 వెరైటీస్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నాక కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఆముదం నూనె, ఆవాల నూనెలో వేసేసి ఇలా మనము 3 అవర్స్ దాకా దీన్ని మరిగించుకుంటామండి. Then మనకు కావాల్సినటువంటి హెయిర్ ఆయిల్ తయారవుతుంది. ఈ హెయిర్ ఆయిల్ యూస్ చేస్తే హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయండి. ఈ హెయిర్ ఆయిల్ మన షాప్లో తయారు చేయడం this the 4th time అండి. Thank you.